ఇది ఈ మధ్య అదొక జాతి కాబట్టి జాతి అని మాట్లాడతాను. ఓకే, మా జాతికి పట్టినటువంటి ఒక దరిద్రం ఏంటంటే, మా జాతికి ఒక దరిద్రం పట్టింది. అదేంటంటే, మేము మాట్లాడే కొద్దీ మాట్లాడే కొద్దీ కంటెంట్ అయిపోతుంది. మా దగ్గర కంటెంట్ అయిపోతుంది. చాట్ జీపీటీ దగ్గర ఉన్న కంటెంట్ కూడా ఇంకా పనికిరాదు మాకు. ఎందుకంటే మేము అంత మాట్లాడేసి ఉంటాం ఆల్రెడీ. ఇంకేం చెప్పాలో తెలియక లబలబ లబలబ ఏదో వాగేసి జిమ్మిక్కులు చేసేసి, రైట్, మాకు తెలియని దాన్ని లేని దాన్ని చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. It is a dishonour to God and that is not man of God. అలా చేసేవారు they are not men of God, they are not his men. భ్రమ అది. ఎలక్వెన్స్, బాగా మాట్లాడితే he is man of God అన్నది కొంతమంది స్త్రీలలో, కొంతమంది స్త్రీలు ఆకర్షితులు అవటానికి ఇది ఒక క్వాలిటీ.